నేను స్మిత. నా వయస్సు 34 ఉంది. నేను అనుకోని మా తిరిగి మన ఇండియా దేశానికి రావాలనిపించేది. బిగినర్ స్కిల్స్తో ఉద్యోగం కోసం వెళ్లిన ఒక సాధారణ గ్రామీణ అమ్మాయి. మన ఊరు నుండి చాలా దూరం. ఆ కుటుంబానికి ఆదాయాశ్రయం కావాలనే నోచుకుందామని తన అక్కడికి అడుగు పెట్టిన మొదటి నిమిషం నుంచి నా జీవితం మెల్లగా మారింది. ఎయిర్పోర్ట్ నుంచి రావడం, వేసవి విరియించిన రోడ్డులు, గాలిలో దుమ్ము, సౌదీని మొదటి చూపు ఒకటే. శక్తివంతమైన నియమాలు, ఇచ్చిన పనిలో పొడవైన గంటలు, కఠినమైన డిమాండ్లు ఉండేవి. రోజంతా పొడవుగానే ఉపుటనగా పనిచేస్తూ మనసులో నచ్చకపోయినా వయ్యారి చిలుకలా నవ్వి, ఫోన్లో తల్లి మాటలు విని, రాత్రికి ఒకే ఆలోచన, ఇంటికి డబ్బు పంపించాలి. రాత్రులలో ఒక టేబుల్ ఫ్యాన్ మనసుకు ఒక చిన్న ఊపిరిగా మారితే బాగుంటుందేమో. కాని అన్ని సంతోషాలు వ్యవసాయంలో వనకలలే కాదు. అక్కర్లో నుండి రండి. సంస్కృతిలోని భిన్నత్వం, భాషాభావం తప్ప మరీ. పక్క బంగ్లాలోనివారు మనుగడలో ఎన్నో నియమాలు పాటించాలన్న దానితో చుట్టుడుతుంటారు. నేను పక్కలో ఉన్న కొంతమంది మహిళలతో స్నేహంగాను బాగుంది. ఆ మహిళలు కూడా ఇండియా నుండి వచ్చినవే. కలిసేవాళ్లతో చాయ్, చిన్న సంభాషణలు, ఇంటి స్ఫూర్తి మాత్రమే నా స్నేహితి. అందుకే ఎదురయ్యే ఒత్తిడులు కొంతమేరకు తగ్గాయి. ఆరంభ నెలల్లోనే ఒక వివిధమైన విషయం నాకు కనిపించింది. ఆఫీస్లో ఒక వ్యక్తి మెరడో వచ్చేసినట్లు నాలో అస్సలు ఇబ్బంది కలిగించాడు. అతనిమీద అప్పటిసి నుండి ఒక ప్రత్యేక దృష్టి, ఒక అగాధ ఆసక్తి ఉందని భావించా. మొదట అది చిన్న చిన్న కామెంట్స్ మాత్రమే. మీరు బాగున్నారా? ఇక్కడ మీకు సులువు కదా? చిరునవ్వు వెనుక కొంచెం వేసిరచకే. నేను పెద్దగా పట్టించుకోలేదు. మనుషులంతా కొన్ని సెల్ఫ్ బిజీ షోకేసులే చేస్తుంటారు. కాని కొన్ని ఆపైన వింతలు మొదలయ్యాయి. ఆ వ్యక్తి ఒకరోజు చెప్పిన మాట, ఇవాళ మీరు ఒక్కడే ఉన్నారు కదా, నేను మీకు సహాయం చేస్తాను. అది సహాయమని చెప్పేది పునరావృతంగా వినిపించింది. ఉదయం ఎదురయ్యే చిన్న చిన్న చర్యల్లో కలిసి ఉండటం, ఆఫీసు బయట కారుకు దగ్గరగా నిలవడం, ఇవన్నీ మొదట కొంచెం అనుకోకుండా జరిగినప్పటికీ ఆ భావం మార్చుకోలేదు. ఒకనాడు నాకు పని నియమాలను గురించి ఆఫీస్ ప్రవేశద్వారం వద్ద ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి చెప్పాడు, నీకు బస్సు తీసుకెళ్తా, రాత్రి డ్యూటీ, ఆ తర్వాత ఫుడ్ చేస్తాం, నేను మేకొకటి పలికే ప్రయత్నం చేస్తారు. నా హృదయం గుండెల్లో ఏదో ఉన్నదని చెప్పేదే. భయంతో ఎదురుచూశాను. నాలో ఇలాంటి ముద్దులేమీ తోయగేస్తాన్ కాదు కాబట్టి వేగంగా తల తిరిగాను. అతను నవ్వు ఇచ్చి వెళ్లాడు. ఆ నవ్వు ప్రత్యేకంగా బరువు పెట్టు కనిపించింది.
తరువాతి వారాల్లో తరచుగా అదే వ్యక్తి ప్రవర్తన మరింత వేడెక్కించడమైంది. పనిస్థలంలో చిన్న చిన్న టచ్లు, నాన్ ఎక్స్ప్లిసిట్, ఐవరీ టచ్, అవగాహనకు పనికిరాని కామెంట్స్, శబ్దాలు. నేను వీటిని నిరాకరించా, తక్కువగా స్పందించా, కాని హృదయం నొప్పితో నిండింది. నాకు తెలుసు, ఇదో హెరాస్మెంట్. కాని నేను ఎక్కడ చెప్పాలనేది అర్థం కాలేదు. భాషా అపరాధం, సంస్కృతిమా భయంతో నేను నిశ్శబ్దంగా ఉండాల్సి వచ్చింది. ఒకరోజు షిఫ్ట్ ఆఖరైనప్పుడులోనే అతను తమాషా చేశాడు, కాదా? నీకు ఎక్కడ ఇంకో ఇష్టముంటే చెప్పు అని. అతని మాటల్లో నా ఆలస్యం, నా చలనం చూసి మాతో కొంచెం సౌమ్యంగా ఉండలేదు. నా కంటి మాటలు అతనికి అర్థం కాలేదు. నేను చదవలేకపోయా. జేబులో ఫోన్ దగ్గరికి దూకి, మాకు పనిలో మర్యాద కావాలి అని ఒక చిన్ని ప్రాజ్ఞపికాని టైప్ మెసేజ్ అంచి అతడికి చూపించి బయటకు పరిగెత్తా. ఆ రాత్రి నేను ఇంటికి చేరుకుని తల్లి మాటలు వినిపించాయి. ఎక్కడున్నావు? ఆరోగ్యం బాగున్నదా? నేను ఏమీ చెప్పలేదు. నా నిశ్శబ్దం అతనికి అర్థం కాదు. ఒక చిన్న శక్తి ఎదురవింది. నేను తప్పిపోవాల్సిందే. కాని ఒక తల్లి, ఒక కుటుంబ బాధ్యతతో పాటు భవిష్యత్తు కోసం వచ్చిన నేను ఎక్కడ నుండి మొదలుపెట్టాలో తెలియక ఒకే ప్రశ్న, నాకు ఈ కష్టాలతోనే జీవించాలా? లు గడిచిపోయాయి. రిపోర్ట్ చేసిద్దామని ఆలోచించా. కాని అక్కడి పాలన, మా వీసా స్థితి, భద్రత ఆధారపడి ఉండే ఒక సంక్లిష్ట వ్యవస్థను చూశాను. అనేక సహోదర స్త్రీలు కూడా ఇలాంటి అనుభవాలు చెప్తున్నాయి. కాని వారు కూడా చాలా పారదర్శకంగా రిపోర్టు చేయలేకపోతున్నారు. ఎందుకంటే చాలామందికి పర్యావరణం మారే భయముంది, ఉద్యోగాలు పోవాలన్న భయం, ఇండస్ట్రీలో ముంబైట్లంతా అనుభవం కలిగిన వారు కూడా కొన్ని సందర్భాల్లో నివ్వాల్సిన భయం. నాకు తెలిసింది, రిపోర్టింగ్ అంటే అన్ని సమస్యలకు తక్షణ పరిష్కారమవ్వని అవకాశముంది. కొన్నివారు ప్రభుత్వం ఇంటర్మీడియరీలు గురించి చూపిస్తారు, కాని అంతకు ముందు మనకు మనసుని బలపరచాల్సి ఉంటుంది. ఒకసారి పనిచేసే అంతరంగ గదిలో ఒక యువకుడు ఇతరులతో కలిసి కదిలాడే సమయంలో అతనికొచ్చిన మరింతే అశ్లీల వ్యాఖ్యలు వినిపించాయి. అవి కల్లోలోని ఒక చమత్కారం కాదు, అది ఒప్పుకోలేనిది. నా చేతి కదలకుండా నిలిచిపోయింది. నాకు పరీక్షలు వచ్చినట్టు అనిపించింది. కాని అక్కడ ఒక్క సున్నితమైన విషయం నన్ను నిలిపింది. పక్కనున్న మరో ఇండియన్ సీసా స్నేహితురాలు రేఖ, ఆమె చూపు. ఆమె చిన్న చేతితో నా కట్టుబడిన చేతిని పలికించింది. ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ఏకాంతంలో లేను. ఇతరుల దృష్టితో మేమంతా పాకినవల్లు. ఒక అడుగు ముందుకు వేసేందుకు కొన్ని మద్దతు కావాలి. రేఖ చెప్పింది, స్మిత, నీకు బాధ వస్తే మేముందాం, రిపోర్ట్ చేస్తాం. మేటర్లోడే మనకు వాయిస్ ఉంది.
ఆమె మాటల్లో దృఢత, పరిచయము. రేఖకు నేను ఇనిషియలీ చెప్పాను, నేను వీసా మేనేజర్ దగ్గర వెళ్లి చెప్పలేదు అంటే బాగుండదు. కానీ రేఖ అత్తారు, మొదటలో మనం డాక్యుమెంటేషన్ చేయాలి. మన స్నేహితరం పక్కగా ఉండటం, కలసి మాట్లాడటం నన్ను కొంతసేపు ధైర్యపరిచింది. ఆ రాత్రి ఇంటికి తిరిగి రావగా నా మనస్కు భిన్నమైన బాధ నుంచి పిడుగు చెల్లు. నేను డైరీ తీసుకుని వ్రాసాను, నాకు ఇక్కడ కష్టముంది. నాకు చచ్చిపోవాలని అనిపిస్తోంది కాని కారణం తెలియదు. నాకోసం ఎవరు ఉన్నారు? నేను చీకటిలో వ్రాస్తూ ఉండగా నా ఫోన్లో సందేశం వచ్చింది. రేఖ సూచించింది ఒక నంబర్, కాన్సులేట్ హెల్ప్లైన్ మరియు లోకల్ విమెన్ సపోర్ట్ గ్రూప్. నా కళ్లలో చాలా కలవరంగా ఉండిపోయిన భావన. సపోర్ట్ లైన్స్ ఉన్నాయని తెలుసుకోవడం మరక ఇప్పుడు అవకాశం. తరువాతి వారంలో మేము చిన్న కాగితపు దస్త్రాల్ని సెఫ్ కాపీ చేసి ఆఫీస్లో జరిగిన చాలా విషయాలు వ్రాసాము. రేఖ మరియు మరికొందరు కలిసి ఒక ఫైల్ తయారుచేశారు. టెక్స్ట్ మెసేజ్లు, కొన్ని తార్కిక సాక్ష్యాలు, ఇతర స్నేహితుల వాక్యాల రికార్డులు. అది చేయడం నాకు గాల్లో శ్రేష్టమైన అనుభవంలా అనిపించింది. మనం చేయగలమనే భావన వచ్చింది. అదే క్రమంలో మన్ను ప్రశాంతంగా నమ్మిపోయింది. కానికి ముందు ఒక పెద్ద బరువు ఉంటుంది. ఇలా చేస్తే నా ఉద్యోగం పోతుందా? నా వీసా వచ్చేనా? నా తల్లి, కాని నా చిన్న నొప్పిగానే ఉండే ఖాళీ కోసం ఎవరు బాధపడతారు? ఈ ప్రశ్నలు నన్ను రాత్రి ఉన్నట్టు దూసుకొచ్చాయి. నేను ఒక్కసారిగా జీవితాన్ని చూస్తూ ఏ విలువ ఉందో అర్థం చేసుకుంది. ఈ దేశం నాకు బతికి ఇచ్చింది, కాని అందులో అసలు మనవి కాకున్న పని, మన హక్కుల పరిరక్షణ ఎంత గడవాలో అది నాకు తెలియదు. ఒకరోజు రాత్రి ఆ వ్యక్తి మరికొద్దిగా దూకుడుగా నియంతగానే మమ్మల్ని ఎదుర్కొన్నాడు. లో అతను సరదాగా మాటలాడే సమయంలో అనుకోకుండా నా ఫిషువు స్కార్ఫ్ కి చేతి కింద నుంచి కొంచెం లేపాడు. నేను వెంటనే దానిని తోసేసి బయటకు వెళ్ళిపోయాను. ఆ స్మాల్ ఇన్సిడెంట్ నాకు చెప్పలేని భయం కలిగించింది. కాని ఇలా కొన్ని చిన్న చిన్న ఘటనల్ని దాటిన తర్వాత ఏమో నాలోపల ఒక రకమైన నిదాన మార్పు వచ్చింది. నిలబడాల్సింది, మాట్లాడాల్సింది అన్న తీర్మానం. పార్ట్ 1 చివరి సన్నివేశం. నేను ఒక రాత్రి తెరుచుకున్నా రేఖతో కలిసి కాన్సులేట్ నంబర్కి కాల్ పెట్టాం. అతను తొలుత సంభ్రమంతో మాట్లాడాడు. మిస్, మాకు మీ కేసు నోట్లు పంపించండి. మీరే అభ్యంతరముంటే మేము కన్సులర్కి కాంటాక్ట్ చేస్తాం. కాని అప్పుడు మాకు ఒక కొత్త రాజు తేలిపోయింది. కంపెనీ హెచ్ఆర్ కూడా ఇన్సైడర్ వ్యక్తులతో కలిసింది. అది మాకు ఒత్తిడిని పెంచింది. రిపోర్టేజ్ మంచిదా లేదా అంటే మాకు ఒక నూతన సంక్షిప్త సమయానికి తగిన నిర్ణయం తీసుకోవాలి. నేను రాత్రి బ్రహ్మాండమైన స్ఫూర్తితో తలచుకున్నా, నన్ను కూడా చూడవలసిందే. రేపటి ఉదయం నేను ఆఫీస్లోకి వెళ్లి తనకు ఒక ఖాళీ విషయం చెప్తానని నిర్ణయించుకున్నాను. చివరగా నేను అదే రాత్రిలో వ్రాసాను, నాను భయపడను, కాని నేను ఒంటరిగా లేను. మేమందరం కలసి నిలబడతాం. నా కథ ఏడవక, నా గొంతు వినిపించాలి.